ఓం శాంతి. స్వమానం. నేను ఏకవ్రతను. యోగాభ్యాసం. నేను ఆత్మను, ఏకవ్రతను. ఒకే ఒక్క బాబాపై ఏకాగ్ర చిత్తుడను. ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. ఈ శ్రేష్ఠ స్థితిలో స్థితి అయ్యి తమ సంకల్పాలను ఏకాగ్రం చేసి ఏకాగ్రత శక్తి ద్వారా అనేక ఆత్మల కోరికలను పూర్తి చేస్తున్నాను. విశ్వమునకు శక్తుల దానాన్ని ఇస్తున్నాను. ధారణ. మనస్సు మరియు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం చేయాలి. చింతన. విశ్వం యొక్క కోరికలను ఎలా పూర్తి చేయగలం?